కార్యకర్తల్లో యువ శక్తిని నింపుతూ సైనికుల్లా తయారు చేస్తూ మరి ఈ రోజు మోడీ గారి సైన్యంలో మనం కూడా ఈ సైన్యంలో సైనికులం కావాలని మీకు అందరికీ కూడా ఒక స్ఫూర్తి ఇస్తూ ముందు ఉన్నటువంటి శాంతికుమార్ గారు మరి ఈ రోజు అన్ని విషయాలు మీకు చాలా చక్కగా చెప్పారు. మనం ఎందుకు ఈ ఓటు బీజేపీకి వెయ్యాలి, ఈ ఓటు ఎవరిది, ఈ ఓటు ఎవరి కోసం? జితేందర్ రెడ్డి అన్న మాట్లాడినారు, నాగురావు నామోజీ గారు మాట్లాడినారు, మరి యువ నాయకుడు మిథున్ రెడ్డి గారు మాట్లాడినారు. మరి మీ అందరూ కూడా ఒకటి ఉన్నటువంటి ఎక్కువ అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు. మిమ్మల్ని అందరూ నేను ఒకటే కోరుతున్నా, మనము ఓటు వచ్చిందంటే ఆ ఓటు ఎందుకు వచ్చింది, ఎవరి కోసం వచ్చింది, ఎవరికి వేస్తే మనకు మేలు జరుగుతుందని మొట్టమొదటగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఓటు విలువ చాలా గొప్పది. మనం ఆ ఒక్క రోజు ఎవరో ఏదో చేయంగానే ఆ ఓటు వేసేసి మనది అయిపోయిందంటే 5 సంవత్సరాలు కాదు, ఈ ప్రాంతం అనేక సంవత్సరాలు వెనక్కి పోయేటటువంటి ప్రమాదం ఉంటది. ఏ ఎన్నికైనా ఆ ఎన్నికలో ఎన్నుకునేటప్పుడు ఆ ఎన్నికల్లో నిలబడినటువంటి వ్యక్తులు మరి వాళ్ళు ఏ సిద్ధాంతాలతో ఉన్నారు, ఏ విధంగా ప్రజలకు సేవలు అందిస్తారు, ఏ విధంగా ఎన్నిక ఎవరి కోసం వచ్చింది, ఎందుకోసం వచ్చింది, ఎన్నిక ఏం ఎలక్షన్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయాయి. మీకు మంచోళ్ళని మీ బుద్ధి బుడ్డలను ఊళ్ళలో గెలిపించుకున్నారు. అంతకుముందు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి జరిగినటువంటి ఎన్నికల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని అందరూ కూడా ఓట్లు వేసిండ్రు, ముఖ్యమంత్రిని చేసిండ్రు. ఆయన ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఏమన్నప్పుడు, ఈ ఎన్నికలు రాష్ట్ర ముఖ్యమంత్రి కోసం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి, మీకు ఇది చేస్తా, మీకు అది చేస్తా, మీకు రుణమాఫీ చేస్తా, 2000 పింఛన్ చేస్తా, 2 బెడ్రూమ్ల ఇల్లు 5 ఏళ్ళు కట్టలేదు కానీ మళ్ళా కట్టిస్తా అంటే కూడా నమ్మి ఓట్లు వేసిండ్రు. రైతు బంధు పథకం ఇస్తా అంటే ఓట్లు వేసిండ్రు. ఆ రైతు బంధు పథకం లైన్ లో ఉన్నప్పుడు మీకు అందరికీ మెసేజ్లు వచ్చినాయి, మీ అకౌంట్ లో ఇంత డబ్బు పడింది, ఫోన్లు వచ్చినాయి, మేము ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మాట్లాడినాం, మీ అకౌంట్ లో డబ్బు పడింది. మీరందరూ లైన్ లో ఉన్న వాళ్ళంతా వాయబ్బా మాకు డబ్బులు పడినాయి అని చెప్పి ఏదో పని చేసిండ్రు, మాకంతా చేసిండు అనుకొని చాలా మంది నమ్మి కేసీఆర్ కు ఓటేసిండ్రు. తర్వాత అకౌంట్లు పోయినాక ఆ తర్వాత మరి మీ అకౌంట్లలో ఆ రోజు తర్వాత డబ్బులు పడినా ఇప్పటిదాకా ఎవరైనా చెప్పండి ఒకసారి. ఆ ఎలక్షన్ తర్వాత మళ్ళీ మీ అకౌంట్లో రైతులకు డబ్బులు పడినాయా? 2000 రూపాయల పింఛన్ వచ్చిందా? రైతు రుణమాఫీ జరిగిందా? మళ్ళీ ఇప్పుడు ఓట్లకు వచ్చిండు. ఈ ఓటు అనేది కానే కాదు. అయ్యా నువ్వు మొన్న ఇచ్చిన హామీ ఇంకా నిలబెట్టకనే పోతివి, అది చెయ్యకనే పోతివి, మళ్ళా ఓటేమని ముందుకు వచ్చినావు? నీకు మొన్న వేసినాం కదా ఓటు, నువ్వు ముందుగా నువ్వు పని చేయాలి కదా, నువ్వు పని చేసినాక మళ్ళీ ఓటుకురా. ఈ ఓటు నీది కాదు, ఈ ఓటు నరేంద్ర మోడీది. ఈ ఓటు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం కోసము.
దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని, ఈ రోజు దేశ ప్రజలందరూ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలని ప్రతి ఒక్కరి సైన్యంలాగా పనిచేస్తున్నారు. మన దేశంలో బార్డర్లో ఉన్నటువంటి సైనికులు మన పిల్లలు, ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది తల్లుల పిల్లలు, మనకి ఎంతో మందికి తమ్ములు అన్నలు, ఎంతో మందికి వాళ్ళ తల్లులు పిల్లలు ఆ రోజు మన దేశం సరిహద్దుల్లో ఉండి ఈ దేశాన్ని కాపాడుతున్నటువంటి వాళ్ళ ప్రాణాలు పోతే ఈ దేశాన్ని కాపాడేటువంటి సైనికులు మన కోసం పగలు రాత్రి చలికి వణుక్కుంటూ మన దేశం సరిహద్దుల్లో కాపలా కాసి మన కోసం వాళ్ళు బతుకుతుంటే, ఈ రోజు వాళ్ళ ప్రాణాలు పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాదులు వాళ్ళ ప్రాణాలు తీసి దాడి చేసి 42 మంది ఒకేసారి పొట్టన పెట్టుకుంటే మనం దేశంలో ఉన్నటువంటి మనకు అందరికీ కూడా మనకు చీము రక్తం మన యొక్క దేహంలో ప్రవహిస్తుందా లేదా ఒక్కసారి మనం అందరం ఆలోచన చేయాలి. మరి దేశం కోసం ప్రాణాలు ఇస్తున్నారే వాళ్ళు మన కోసము. ఇలా హాయిగా మనం కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతున్నామంటే వాళ్ళు మనంతా కూడా చుట్టుముట్టు ఎవరు మన మీద దాడులు చేయకుండా మన మీద కాపాడుతున్నటువంటి ఆ సైనికుల ప్రాణాలు తీస్తే 24 గంటల లోపల ఆ దేశానికి హెచ్చరిక చేసి వారం లోపల ఆ ఉగ్రవాద స్థావరాల పైన దాడి చేసి 300 మందిని ఖతం చేసినటువంటి ఒక కొదమ సింహం నరేంద్ర మోడీ గారు. బిడ్డా నా దేశం మీదకి వస్తారా మీరు, ఖబర్దార్ ఖబర్దార్ అని వాళ్ళని హెచ్చరించి యుద్ధానికి మీ మీద యుద్ధం ప్రకటిస్తే మీ దేశం మిగిలదు, ఖబర్దార్ ఉగ్రవాదులను మా దేశం మీద వదిలితే గనక అని చెప్పి హెచ్చరించినటువంటి ఒక బలమైన నాయకత్వం ఉన్నటువంటి భారతదేశం మనదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ఈ దేశంలో మరి అటువంటి వారికి అందరికీ జవాబు చెప్పడానికే ఈరోజు ఒక సుస్థిరమైనటువంటి పాలన అందిస్తున్నటువంటి బీజేపీ పార్టీ మళ్ళీ ఈరోజు అధికారంలోకి వచ్చి మనల్ని అందరినీ రక్షించాల్సినటువంటి అవసరం ఉందా లేదా ఒకసారి మిమ్మల్ని అంతా అడుగుతా ఉన్నా. ఆ యుద్ధంలో కూడా ఏమైంది, ఒక యుద్ధ విమానం అవతల కూలిపోయింది పాకిస్తాన్ లో. అక్కడ అభినందన్ అనేటటువంటి మన సైనికుడు అవతల వాళ్ళ బార్డర్ లో పడిపోయిండు. వాళ్ళందరూ ఎమ్మడే పటా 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 కొట్టి అమ్మడే వచ్చారు. తర్వాత భయపడిపోయి ఎమ్మడే తీసుకొచ్చి ఆపిండు. ఆ తర్వాత భారతదేశం మన ప్రధానమంత్రి అల్టిమేటం ఇచ్చిండు, మా అభినందన్ని మాకెమ్మడే అప్పచెప్పండి, అప్పచెప్పకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని. 24 గంటలుగా మీకు అప్పచెప్తున్నటువంటి మాట పాకిస్తాన్ ప్రభుత్వం చెప్పింది. 48 గంటల లోపల అభినందన మన దేశానికి తిప్పి పంపించింది. అంటే ఈ రోజు ఒక పాకిస్తాన్ దేశంలో ఇంతకుముందు ఎంతో ఎవరైనా మన వాళ్ళు ఆ దేశంలో పోయినా ఎక్కడైనా సైనికులు తప్పినా ఆ దేశంలో ఏదైనా జైళ్ళలో మగ్గబెట్టినటువంటి పాకిస్తాన్ ఈ రోజు ఎమ్మడే అభినందన మనకు అప్పచెప్పిందంటే మన దేశ నాయకత్వం ఎంత బలంగా ఉందో, ప్రపంచ దేశాలన్నీ కూడా మనకు అండగా ఏ విధంగా నిలిచాయో మనం అందరం గుర్తించాల్సినటువంటి సమయం ఇదని చెప్పి సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. ముందు మన దేశాన్ని మనం ఒక ఊరే ఉంటది, ఎవరైనా పక్క ఊరు మన ఊరు దాడి చేస్తే ఊరుకుంటారా? ఊర్లో ఎవరు మీరు ఇంత ఊర్లో కొట్లాడుకునేటోళ్ళైనా పాలోళ్ళున్నా ఇంకొకరైనా ఎవరైనా పక్క ఊరోళ్ళు మీ ఊరి మీదకి వచ్చారు అందరు ఏకమైతారా లేదా?
వాడెవరు మా ఊరికి రానికి అంటారా లేదా? మరి పక్క దేశం వాడు వచ్చి, ఉగ్రవాదులు వచ్చి మన దేశాన్ని చిందరవందర చేస్తాము, విచ్ఛిన్నం చేస్తాము, మన దేశంలో ఉగ్రవాదాన్ని తీసుకొచ్చి మన దేశాన్ని నాశనం చేస్తామంటే మనం అందరం కూడా కలిసికట్టుగా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉందా లేదా ఒక్కసారి మనం అందరం ఆలోచన చేయాలి. ఈ రోజు పార్టీలు అవసరం లేదు. ఈ ఎన్నికలు పార్టీలతో ఈ రోజు టీఆర్ఎస్ పార్టీకి ఓటేసే ఎన్నిక కాదు ఇది. ఇది దేశం కోసం ఓటేసేటటువంటి ఎన్నిక. ఇక కాంగ్రెస్ పార్టీ అయితేనేమో ఈరోజు దేశంలో మనకు తెలుసు పరిస్థితి ఏ విధంగా ఉంది. అందరినీ చిన్న చిన్న పార్టీలను కూడా అడుక్కొని నా ఎమ్మర్రా నా ఎమ్మర్రా, నాకు మద్దతు, నా పొత్తు పెట్టుకో, నా పొత్తు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ అధికారంలోకి వచ్చేటటువంటి విధంగా ఈ దేశానికి ఒక బలమైన నాయకత్వాన్ని ఇచ్చే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది. ఈరోజు ఆ బలమైన నాయకత్వాన్ని మళ్లీ అందించేటటువంటి శక్తి కేవలం నరేంద్ర మోడీ గారికి ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అటువంటి సందర్భంలో నేను అందరినీ కోరుతా ఉన్న కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మీరందరూ కూడా ఈ ఓటు దేశం కోసం వేయాల్సినటువంటి ఓటు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నా. కేసీఆర్ కి జరిగే నష్టం ఏమీ లేదు. ఈ పార్లమెంట్ సీటు రాకపోతే, 16 సీట్లు ఆయనకు రాకపోయినా ఆయనకు జరిగే నష్టం ఏమీ లేదు. ఇక్కడ ఆయన 15 సీట్లు గెలిచి మొన్న కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి మరి ఆయన మెడలు వంచుతా మెడలు వంచుతా అని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ 5 ఏళ్ళు ఏమైనా మెడలు వంచిండా? నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రానికి ఇచ్చిన ప్రతి పైసా కూడా తెలంగాణ ప్రజలు కొత్త రాష్ట్రం ఏర్పాటైంది, ఈ రాష్ట్రానికి సహాయం చేయాలి, పార్టీ ఏదున్నా నాకు సంబంధం లేదు, తెలంగాణకు సహాయం చేయాలని ఈ ప్రాంతంలో ఫసల్ బీమా కింద వేలాది మంది రైతులకు ఈరోజు ఫసల్ బీమా కింద కోట్ల రూపాయలు రైతులకు ఇక్కడ న్యాయం జరుగుతుందని ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
చిన్న లేవు చిన్న బస్ కూర్చో కూర్చో ఇంటికి రా, ఇంటికి రా.
ఇక్కడనే 2 కోట్లు వచ్చినాయి, ఇంకా రావాల్సినటువంటి రైతులు ఉన్నారు. ఇక్కడ కేంద్రం నుంచి వచ్చినటువంటి ఏ పథకమైనా అది ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ముఖ్యమంత్రి గారికి ఇష్టం ఉండదు. ఆయుష్మాన్ భారత్ గాని అంటే అది ఆరోగ్యానికి సంబంధించిన 5 లక్షల రూపాయలు, బీద వాళ్ళు ఎవరైనా ఆరోగ్యం బాలేక ఆసుపత్రిలో చికిత్స పొందితే 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆ పథకాన్ని ఇప్పటిదాకా మన కింద ఈ రాష్ట్రం తీసుకునే లేదు, దాన్ని అమలు చేయనే లేదు. ఈరోజు ఇండ్లు సంవత్సరానికి సంవత్సరానికి లక్షల ఇండ్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నప్పటికీ కూడా ఈయన 2 బెడ్రూమ్లు 2 బెడ్రూమ్లు అనుకుంటా ఆ వచ్చిన ఇల్లు కూడా బీద వాళ్ళకి ఎక్కడ ఇంతవరకు ఇయ్యలేదు. దీన్ని దానికి జత చేసిండు, నేను 2 బెడ్రూమ్లు ఇస్తాను, 2 బెడ్రూమ్ ఇల్లు లేదు, 1 బెడ్రూమ్ ఇల్లు లేదు. ఈరోజు రైతు బంధు పథకం ఏదైతే ఇక్కడ ఆయన 4,000 రూపాయలు ఇస్తున్నాడు ఎకరానికి, ఎవరికి ఇస్తున్నాడు? బీద వాళ్ళకు ఒకటే కాదు, ధనవంతులకు కూడా ఇస్తున్నాడు. 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాడు, 50 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాడు, 25 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాడు. పెద్ద పెద్ద వాళ్ళకంతా కూడా ఈరోజు రైతు బంధు వస్తుంది. మరి బీద వాళ్ళకు 6,000 కోట్లు అంటున్నాడు ఆయన. 6,000 కోట్ల బీద వాళ్ళకు వచ్చేది 2,000 కోట్లు ఉంటే 4,000 కోట్లు ధనవంతులకే పోతా ఉంది.
మరి ప్రధానమంత్రి ఏమంటున్నాడు ఈరోజు? ఏమి ఇచ్చిండు మనం మీకు అందరికీ? సంవత్సరానికి 6,000. ఎవరికి? దేశమంతా, ఒక్క తెలంగాణ కాదు, దేశంలో ఉన్నటువంటి బీద రైతులకు అందరికి కూడా సంవత్సరానికి 6,000 రూపాయలు, 5 ఎకరాల లోపల ఉన్నటువంటి రైతులకు 6,000 రూపాయలు అని చెప్పి 2,000 రూపాయలు అకౌంట్లలో వేసిండు. డైరెక్ట్ గా మీ అకౌంట్లలో వస్తున్నాయంటే మరి దాన్ని మీ అకౌంట్లన్నీ ఓపెన్ చేయించేటువంటి ఘనత ఎవరిది? ప్రతి ఒక్కరికి ఈరోజు అకౌంట్ ఉందా? Bank account. ఏ పథకాలైనా డైరెక్ట్ గా మధ్యలో దళారులు ఉండకుండా మీ అకౌంట్ లో డబ్బులు పడాలని ఈరోజు అకౌంట్లు ఓపెన్ చేయించి ప్రభుత్వం ఏ సబ్సిడీలు వచ్చినా ఈరోజు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో జమ అవుతున్నాయి. ఈ రోజు ఎవరి ముందనో ఎవరి చుట్టూ తిరిగి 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 మీ వాళ్ళ పైసలు.
Subscribe us and press the bell icon for more interesting updates.